అరే ఇలా భారత్ బంద్ అంటే ఏంటిదన్నా?
ఇలా మన దేశం బందురా, దుకాణాలు గంగారక్కడ దుకాణాలు దా- దాని కూడా బందులు, అన్ని బందురా.
అరే ఇలా హాస్పిటల్స్ ఉంటాయిరా?
హాస్పిటల్ కూడా ఉండే అట్రా. అరే
భారత్ బంద్ అయితే మనకెందుకు స్కూల్ బంద్ అవుతుందిరా?
ఆ, ఇది నిజమే కాదురా.
ఇది నిజమే. అరే రోజు బడికోకపోదాం నన్ను పొట్టు పొట్టు కొడుతుండు.
నన్ను కూడా రే.
మొన్న వచ్చింది హాలిడే, నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది.
చిన్న మళ్ళీ ఇవాళ కూడా వచ్చింది. నిన్ననేమో రాకెట్ల పండుగ, మొన్నేమో ఆదివారం, ఇవాళనేమో భరత్ బంద్.
మళ్ళీ చదువుకోవాలి పిల్లగాళ్ళు హాలిడేనట, మళ్ళా మళ్ళా రేపు హాలిడేనా?
మళ్ళా మళ్ళీ రేపు మళ్ళీ.
అరే ఇవాళ భారత్ బంద్ ఎందుకురా? నాకు అర్థం కాదు.
వాటి నిజం బందురా.
అరే మన దేశం బంద్రా. అన్న ఓకే ఉంది.
దుకాణాలు బంద్, మెడికల్ ఎంత ఉంది, ఎంత ఉంది. అగో ఏంటిది అది? అరే ఇది ఉప్పు ప్యాకెటేనారా?
అవునా?
ఉప్పు ప్యాకెటేనారా?
తినారా?
అరే అందరం ఉన్నాం, అరే అరే అందరం ఉన్నాం.
చీ, నేను ఇంకేంటిదో అనుకున్నారా?
దీన్ని ఏం చేద్దాం రా? పంచుకుందామా లేకపోతే ఏం చేద్దాం? ఆ?
ఏం చేద్దాం మరి?
ఏం చేద్దాం? అందరం ఉన్నాం, పంచుకుందాం.
వీడు ఎవరు వారేసిర్రు అసలైంది?
ఎవ్వరు వారేసారు మనకి తెలియదురా. ఇక్కడ ఉన్నది
మరి ఇన్నే పెట్టుకోదామా?
నువ్వు ఇంటికి చేసుకో దించిపోతురు కావచ్చురా. అరే మళ్ళీ ఇంటికి పోతే అవ్వ తిడతారు, తెల్లని దాకా ఏరు కూడా అవుతుంది, కక్కు కూడా అవుతుంది. సప్పుడే ఈడ వారేసన్న పోదాం, లేకపోతే ఐదుగురం సత్త సద్దాం.
మరి ఈడ వారేసి పోదాం పారి.
వారు ఆడ వారేస్తారు.
మరి వాడేసారా? మళ్ళీ దొడ్డికి పెడితే ఓడి జాగులు అవుతుంది.
అరే అమ్మతో అరే అమ్మతో అన్న ఇలా కూర్చుందాం పట్టురా.
నాకు భయం అవుతుందిరా.
సో నేనే ఎత్తుకపోతా. అలా గుర్తా చెప్పి నమ్మించిన పోయి ఇంట్లో అవి ఉప్పు లేదు కారం లేదు తీసుకొని పోతున్నా.
అరే మన గ్యాంగులు ఇంకోటి ఎర్రా. అబ్బా వికాస్ రా, నమ్మించి మోసం చేసినావు కారా?
అమ్మ వికాస్ నువ్వు
ఎందుకు రా గట్ల చేసినావు?
అరే మా ఇంట్లో ఉప్పు లేదురా రే, అందుకే రా తీసుకోపోయినావా?
మరి మాకు చెప్పి తీసుకోపోవచ్చు, తీసుకోపోవచ్చు.
మరి మాకు చెప్పి తీసుకోవచ్చు.
శివరాంటి గారా చేతబడి శివరాంటి కాదరా.
అరే వట్టి కానీ మిమ్మల్ని నమ్మించి ముంచిండ్రా.
మరి అది తీసుకురా, అందరం పంచుకుందాం.
అరే అరే మా ఇంట్లో లేదు అరే.
హాయ్ ఫ్రెండ్స్, మా కొండపల్లి
హాయ్ ఫ్రెండ్స్,
కొండపల్లి గ్రామం, గంగాధర మండలం, జిల్లా.
గ్రామం, గంగాధరం మండలం, కరీంనగర్ జిల్లా. మా మా వీడియోలు కనుక మీకు నచ్చితే like and subscribe and share.
చెప్పానుగా, లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కొంచెం గంట కొట్టుర్రి, మర్చిపోకుర్రి.
మరిన్ని వీడియోల కొరకు
ఏ వీడియోలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి.
తన్నుగా కొట్టుర్రి
ఓకేనా? బాయ్.
గంటనైతే.